ప్రజెంట్ మనం రాజన్న సిరిసిల్ల జిల్లా శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఫార్టీ ఫోర్ అవుతుంది. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం అన్నమాట. ఒకసారి పబ్లిక్ ఎంత ఉంది చూడండి. ఈ టైంలోనే ఒక గంట అయితే ఇంకెంతమంది అవుతారో. వెళ్దాం దర్శనానికి, జల్దీ వెళ్ళి దర్శనం చేసుకుందాం. మా వాళ్ళు ముందర వెళ్ళిళ్ళు.
శివ శివ శంకర హర హర శంకర
ఇది ద్వారం, ఇది ఈ తూర్పు వైపు. గుండం దగ్గర పబ్లిక్ చూడండి ఎలా ఉన్నారు. ఫుల్ పబ్లిక్ ఉంది. తెల్లవారుజామున ఇంత పబ్లిక్ ఉంది. ఇంకా తొమ్మిది అయితే ఇంకా చాలా మంది ఉంటారు. దేవస్థానం అక్కడ లోపల ఉంటుంది, అక్కడ దర్శనానికి వెళ్ళాలన్నమాట. అక్కడ అక్కడ నడు. ఈ లెఫ్ట్ సైడ్ ఏంటంటే ఇక్కడ తలనీలాలు ఇస్తారు లోపల.
మా మా అమ్మ వాళ్ళు కొబ్బరికాయలు కొడతారు చూడండి, ఒకటి కింద కొబ్బరికాయలు కొట్టారు. ఇది తెలంగాణ దక్షిణ కాశీగా పిలువబడుతుంది రాజరాజేశ్వర స్వామి దేవస్థానం. వేములవాడకి అంత ప్రఖ్యాత ఉందన్నమాట. దర్శనానికి దారి చూడండి, ఇలానే వెళ్ళాలన్నమాట. ఆ లైన్ కావచ్చు, ఈ లైన్ కాదు కావచ్చు, బయట అది ఉంది చూడు. చూడండి, ఇది ఏంటంటే కోడని కట్టడానికి దారి అనమాట. ఇట్లనే లోపల దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఉంది దర్శనం చేసుకునేది. అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చాం. ఇక్కడ నుంచి లైన్ కట్టావు అంతమంది ఉన్నారు చూడండి. లోపలికి వెళ్ళాలంటే కనీసం రెండు మూడు గంటలు పడుతుంది దర్శనానికి. ఇగో ఇదేంటంటే పాత చెరువు ఏరియా. ఇంకో ఇలా వచ్చాం ఇప్పుడు. ఇది చూడండి, ఇది పాత చెరువు ఏరియా అన్నమాట. ఇదంతా అప్పుడు చెరువు ఉండే, ఇక్కడ ఇక్కడ నీళ్లు ఉండే. నాకొద్దమ్మా, నాకొద్దు. ఇప్పుడు ఏంటంటే మొత్తం పార్కింగ్ చేసేసి ఇది అన్ని కార్ పార్కింగ్. అక్కడ మిల్లులు కూడా కట్టేసి చూడండి. ఇప్పుడు చెరువు అంత దూరం అక్కడ ఉంటది, ఇదంతా గడ్డ పోసిల్లు. ఇప్పుడు టైం ఐదు అవుతుంది. ఇప్పుడు టైము ఆరున్నర అవుతుంది చూడండి. మనం వచ్చిన దారిగో ఇప్పుడు ఒకటే లైన్ దాటినాం అన్నమాట, ఒకటే స్టెప్ దాటినాం. ఇంకొక ఐదు స్టెప్స్ స్టెప్స్ ఉన్నాయి అక్కడ. ఇది మూడో స్టెప్ అన్నమాట. రెండు స్టెప్లు వచ్చినాం, ఇది మూడో స్టెప్, అంటే మూడో లైన్.
చూడండి మొత్తం చీకటి ఉంది. ఇది నాలుగవ లైన్ అనమాట. రైలు బండి కొంచెం నిమ్మలంగా పోతుంది, కనబడుతుంది, లైట్గా కనబడుతుంది. అక్కడ ఉంది మనం పోవాల్సింది, అది చివరి లైన్ అనమాట. వస్తా ఉన్నారు జనాలు చూడండి. చీకట్లా కొంచెం క్వాలిటీ తక్కువ పడుతుంది, ఎందుకంటే లైట్లు వేయలేదు. లైట్లు వేస్తే క్వాలిటీ అవ్వకూడదు. చూడండి ఐదవ లైన్కి వచ్చేసాం. ఇది ఐదవ లైన్ అనమాట. ఇంకా రెండు లైన్లు ఉన్నాయి. నాకైతే లైన్లో నిలబడితే నిద్రే వస్తుంది. ఇంతకుముందు మనం వచ్చిన దారి చూడండి, ఇది మూసేసిళ్ళు. పైనకెళ్ళి ఇప్పుడు పైనికలు వస్తున్నారు చూడండి. మధ్య మధ్యలో కూర్చొని వేసిన చైర్లు అన్నమాట. లైన్లో నిలబడి అలసిపోయి ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ కూర్చుంటారు. కూర్చుంటా లేచుకుంటా ఈ లైన్లో నిలబడుకుంటా పోవాలి. చూడండి కరెక్ట్ పావుతక్కువ ఆరు గంటలకు లైట్లు వేసిళ్ళు అనమాట. టైమింగ్ని బట్టి లైట్లు వేస్తున్నారు. అలాగే ఫ్యాన్ కూడా వేసిళ్ళు. ఇప్పటికే చలి పెడుతుందంటే ఫ్యాన్ ఒకటి. చూద్దాం, ఇంకో గంట టైం పడుతుంది. మేము లైన్లో వచ్చి కనీసం గంట అయింది. ఇంకో గంట టైం అయితే మనం వెళ్ళిపోతాం అనమాట అక్కడికి. చూద్దాం ఎంత టైం పడుతుందో. లైన్ నెమ్మది నెమ్మదిగా కాలుతుంది. ఒక గూడ్స్ బండి ఎట్లా పోతుంది మెల్లగా అట్లా పోతుంది. ఎక్స్ప్రెస్ లెక్క పోవాలంటే జల్దీ పోతాం. ఆహా, ఇదిగోండి చివరి లైన్కి వచ్చేసాం. ఇది ఆరవ లైను, ఇది ఏడవ లైను. ఇది ఒక్క లైన్ వెళ్ళిపోతే మనం లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే చూడండి చివరి లైన్కి వచ్చేసాం. ఏడో లైన్ అనమాట ఇది. మొత్తం ఏడు లైన్లు, ఏడు స్టెప్స్ దాటుకుంటూ ఇక్కడ వరకు వచ్చినాం. ఇక్కడికి రానికే రెండు గంటల పది నిమిషాలు పట్టింది. చూద్దాం ఇంకా ముందట ఎంత ఉందో. అయిపోయింది లైన్ కంప్లీట్ అయింది అనుకుంటే ఇంకా లైన్ ఉంది చూడండి. వామ్మో, ఇంకా నాలుగైదు లైన్లు ఉన్నట్టునే. అప్పుడు ఒకప్పుడు నాలుగైదు సంవత్సరాల కింద ఇట్లా ఉంది లైన్, ఇట్లా వెళ్ళిపోయేది. ఇప్పుడు బంద్ చేసి ఇట్లా పెట్టారు. క్యూ బాగా ఉంది.
అక్కడనే ఏడు లైన్లు దాటి వచ్చినామంటే ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఇక్కడ కూడా ఐదు లైన్లు ఉన్నాయి. ఇంకా ఈ ఐదు స్టెప్స్ దాటే వరకు ఇంకా రెండు గంటల టైం పడుతుంది. మొత్తం లైన్లో నిలబడటానికి నాలుగు గంటలు పడుతుంది. ఇంకా దర్శనం ఎప్పుడైతుందో చూద్దాం. చూడండి పార్కింగ్ ఏరియా ఇక్కడ క్లియర్గా కనబడుతుంది చూడండి. ఎంతసేపు చీకటి ఉండే, అప్పుడు ఐదు గంటలకు తీసిన కదా, ఇప్పుడు ఏడు అవుతుంది. ఇప్పుడు క్లియర్గా చూడండి. ఒకప్పుడు పాత చెరువు ఇదే. ఒక్క నికల్ క్యూ పద్ధతి రావాలి లైన్ కట్టి. ఇప్పుడు వస్తున్నారు జనాలు, ఫస్ట్ రాలేదు. తర్వాత నెక్స్ట్ వీడియోలో చూద్దాం, ఈ చెరువు అంతా చూపెడతా, దీని గురించి చెప్తాను. సరే వెళ్దాం. వాటర్ తాగనీకి అన్నమాట, మధ్యలో వాళ్ళకైనా దూపు అయితే తాగొచ్చు. కానీ ఇక్కడ ఇక్కడ నాకు నచ్చ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నాకు నచ్చింది ఒకటే, ఇక్కడ అంతా స్మెల్ వస్తుంది లైన్ లైన్లో పడుతుంటే, కొంచెం నీట్నెస్ లేదన్నమాట ఇక్కడ. నాకు నచ్చింది ఇది ఒకటి, అంతా బాగానే ఉంది, నీట్నెస్సే బాగాలేదు. అత్యవసర ద్వారం అని ఏమైనా ఎమర్జెన్సీ అయితే ఇందులోకి వెళ్ళి వెళ్ళిపోవచ్చు అనమాట. లైన్ ఉంటే ఎక్కడి వరకు ఇవన్నీ ఎమర్జెన్సీ, ఏమైనా అయినా కూడా జల్దీ జల్దీ లైన్కి వచ్చి బయటకు వెళ్ళిపోవచ్చు.